సాగుతోంది. జిల్లా పరిధిలోని 2 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు సజావుగా సాగుతున్నాయి. కాగా నల్లగొండ నియోజకవర్గంలో ట్రాన్స్జెండర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ ప్రారంభమైన తొలి గంటలోనే ఓటర్లు పెద్ద సంఖ్యలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. నియోజకవర్గంలో మొత్తం 162 మంది ట్రాన్స్జెండర్స్ ఉండగా నల్గొండ పట్టణ పరిధిలో ఉన్న 60 మంది ట్రాన్స్జెండర్లు ఓటు వేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ట్రాన్స్జెండర్స్ పిలుపునిచ్చారు. దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రజాస్వామ్యం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
ఎలా అనిపించింది సౌకర్యాలు?
ఇక మరోవైపు కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువకులతో పాటు వృద్ధులు తమ ఓటును వినియోగించుకోవాలని ఉత్సాహం చూపుతున్నారు.
సౌకర్యం బాగుంది, సంతోషం.
అమ్మ, మీరు ఓటు వేశారా? మీ పేరేంటి? ఇక్కడ వసతులు ఎలా కల్పించారు?
ఇక్కడ మంచిగానే ఉన్నాయి, వసతులు బాగానే ఉన్నాయి. ఇక్కడ నా పేరు ప్రమీల, నేను ఇక్కడ ఓటేసిన.
ఇక్కడ సిబ్బంది చాలా మంచిగా వసతులు కల్పించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. మేము ఆల్రెడీ వేసినాం, మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే వచ్చి వేస్తే బాగుంటుంది.
నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం 169 మంది ట్రాన్స్జెండర్స్ నమోదై ఉన్నారు. మొత్తం మీరు ఎంతమంది ఉన్నారు? అందరూ ఓటు హక్కు నమోదు చేసుకున్నారా?
మేడం, మేము ప్రతి ఒక్కరం కూడా ఎంతమంది అయితే మాకు ఓటు నమోదైందో ప్రతి ఒక్కరు కూడా మేము ఓటు వినియోగించుకున్నాము. అప్పుడు ఎంతమంది అయితే ఓటు వేసామో అప్పుడు మేము వచ్చేసరికి 60 మంది అయితే ఇప్పుడు +5 అయ్యాము, 65 మెంబర్స్ అయ్యాము. ప్రతి ఒక్కరం కూడా ఓటు వినియోగించుకుంటున్నాము. మాకు అసలు ఓటు అనేది మాకు గవర్నమెంట్ నుంచి మాకు వచ్చేటటువంటి ట్రాన్స్ కమ్యూనిటీకి ఎలాంటి గవర్నమెంట్ పథకాలు ఏమీ మాకు లేవు. అయినప్పటికీ మేము ముందుకు వచ్చి ధైర్యంగా వచ్చి ఓటు వేస్తున్నాము. మీరందరూ కూడా లేడీస్ అండ్ జెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఎవరు మిస్ అవ్వకుండా దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా మన ఈ వజ్రం లాంటి ఆయుధాన్ని వినియోగించుకోవాలి, మంచి నాయకుని ఎంచుకోవాలి. మాకు ఏమీ లేనటువంటి మేము ముందుకు వచ్చి ధైర్యంగా ఓటు వేస్తున్నాము. ఎందుకంటే మాకు కూడా అందరితో సమానంగా మా గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి పథకాలన్నీ కూడా అందాలి, మేము ఉన్నాము సమాజంలోని గుర్తింపు రావటానికి మేము ముందుకు రావటం జరిగింది.